సబ్స్క్రైబ్ బటన్తో పాటు పక్కన కనబడే గంట సింబల్ని కూడా మీరు ప్రెస్ చేస్తే నేను ఎప్పుడు వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. నమస్కారం అండి, Beauty with smile ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం రాత్రిపూట ఈ ఆలయంలో అమ్మవారు మాట్లాడుతుందంట. మరి ఆ ఆలయం ఎక్కడుందో తెలుసుకుందామా? బీహార్ భారతదేశపు తూర్పు భాగాన ఉన్న ఒక రాష్ట్రము. రాజధాని పాట్నా. బీహార్కు ఉత్తరాన నేపాల్ దేశం సరిహద్దు ఉన్నది. పశ్చిమాన ఉత్తరప్రదేశ్, దక్షిణాన జార్ఖండ్, ఈశాన్యాన పశ్చిమ బెంగాల్ రాష్ట్రాలు ఉన్నాయి. ఆ ఆలయంలో దేవుని విగ్రహం మాట్లాడుతుందంట. ఎందుకో తెలిస్తే షాక్ అవుతారు. మరి తెలుసుకుందాం రండి. ఎన్నో నిజాలు రహస్యాలుగానే మిగిలిపోయాయి. కొన్ని సమాధి అయిపోతే మరికొన్ని ఎవరికీ అంతు చిక్కటం లేదు. ప్రపంచంలోనే కాదు, మన భారతదేశంలో కూడా చాలా పురాతన దేవాలయాల గురించి కొన్ని నిజాలు రహస్యాలుగానే మిగిలిపోయాయి. మరి అసలు విషయానికి వెళ్తే భారతదేశంలో అనేక దేవాలయాలు ఉన్నాయి. మరి ప్రతి ఆలయానికి ఒక ప్రత్యేకత ఉంటుంది. కొన్ని దేవాలయాల గురించి నిజాలు మనకు తెలుస్తూ ఉంటాయి. అలాగే కొన్ని దేవాలయాల గురించి నిజాలు రహస్యాలుగానే ఉంటాయి. అసలు విషయంలోకి వెళ్తే రాజరాజేశ్వరి బాలా త్రిపుర సుందరి దేవాలయం బీహార్లో నాలుగు వందల ఏళ్ల క్రితం నిర్మించారంట. ఆ ఆలయంలో దేవుని విగ్రహం మాట్లాడుతుందంట. ఎందుకు అంటే తాంత్రిక పూజలు, సాధనాల కోసం ఈ ఆలయాలను నిర్మించారని అప్పట్లో ప్రచారం జరిగేదంట. ఇక అసలు విషయం ఏంటంటే ఈ ఆలయంలో మధ్యరాత్రి వేల మాటలు వినిపిస్తాయని అక్కడి ప్రజలు చెప్తున్నారు. ఎంతోమంది ప్రజలు మరియు శాస్త్రవేత్తలు ఈ విషయం గురించి తెలుసుకోవాలని చూసిన వారికి అవి ఒక రహస్యంగానే మిగిలిపోయాయట. ఆఖరికి ఆ గుడి పూజారులు కూడా ఈ రహస్యాన్ని శోధించలేకపోయారంట. వైజ్ఞానిక శాస్త్రవేత్తలు కూడా ఈ విషయాన్ని కనిపెట్టలేకపోయారంట. గుడి పూజారులు మాత్రం ఈ శబ్దాలు అమ్మవారి విగ్రహం నుంచి వస్తున్నాయని అంటున్నారు. శాస్త్రవేత్తలు కూడా ఈ విషయం నిజమే అని నిర్ధారించవలసి వచ్చిందని చెప్పుకుంటున్నారు. ఏదేమైనా అప్పట్లో ఈ దేవాలయం చాలా ప్రసిద్ధిగాంచింది అని పేర్కొనవచ్చు. ఎంత ఆశ్చర్యంగా ఉంది, నిజంగా అద్భుతంగా ఉంది కదా.
ఇక మరొక వీడియోలో కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం కింద కనబడుతున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నా మాకు కమెంట్స్ రూపంలో అందజేయచ్చు. మీరు చేసే ఈ చిన్న పని మాకు ఎంతగానో సహాయపడుతుంది. Thanks for watching.